పిల్లలు ఎంతో టేస్టీగా హెల్తీగా తినేటట్టు కజ్జికాయలు చేసేద్దాం, ఓకేనా? ఇది కజ్జికాయలు రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. సింపుల్ పద్ధతి చెప్తాను మీకు, ఎందుకంటే అన్నీ రావు కదా ఫస్ట్లోనే, కొంచెం ట్రై చేస్తే వచ్చేస్తాయన్నమాట. అందుకు ఇదైతే మేము బెల్లంతో చేస్తాను, కొంతమంది చక్కెరతో కూడా చేస్తారు, ఏదైనా ఈక్వలే. కొంచెం పప్పులు తీసుకోవాలి వన్ గ్లాస్ ఇప్పుడు, తర్వాత హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ వద్దనుకున్న వాళ్ళైతే కొంచెం తక్కువ తీసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసేసి మిక్సీ పట్టుకోండి, పౌడర్ లాగా రావాలన్నమాట. చక్కెరతో చేయొచ్చు కానీ చక్కెర తినకూడదు అంటారుగా, బెల్లం కూడా తినకూడదు, అయినా పర్లేదు స్నాక్స్ లాగా తినాలి కాబట్టి. కొంచెం కొబ్బరి, కొంచెం యాలక్క, కొంచెం కట్ చేసి పెట్టుకున్న బాదం చిన్న చిన్నగా, కొంచెం జీడిపప్పు బాగా మిక్స్ చేయండి. ఇవి ఇలా చేస్తే పిల్లలు చాలా టేస్టీగా తినేస్తారనమాట. మనమైతే ఎలాగోలాగ తినేస్తామో, పిల్లలకి హెల్తీగా పెట్టాలి కాబట్టి ఇలా చేసుకోండి. బాగా మిక్స్ చేసేసి దీన్ని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే గోధుమ పిండి తీసుకోవాలి, కొంచెం బొంబాయి రవ్వ తీసుకోండి, ఎందుకంటే కజ్జికాయలు బాగా పొంగుతాయి బొంబాయి రవ్వ వేస్తే. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదు. దీన్నంతా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి నీట్గా. ఇది ఎంత బాగా పిసికితే అంత మెత్తగా వస్తాయి. ఇప్పుడైతే ఇలా కర్చీఫ్ వేసుకొని దాని మీద కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కరే ఉన్నప్పుడు ఇలాంటి రేకులు పది పదహైదు తిక్కి పెట్టేసుకుంటాము, ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోతే చేసేటప్పుడు ఒత్తేసామనుకో, ఇలా ప్రెస్ చేసినప్పుడు పౌడర్ అంతా బయటకు వస్తుంది ఆరిపోవడం వల్ల రేకు. అందుకే ఇలా కొంచెం కర్చీపు వాటర్ వేసేసి బాగా రేకును బాగా తడిమి తర్వాత ఇలా చేయండి, బయటికి రాదనమాట పౌడరు. ఆయిల్ కానీ గలీజ్ కాదు, అంటే పౌడర్ అంతా వచ్చేసి గలీజ్ అయిపోతుంది కదా, అలా కాకోకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా చేసేయండి రానోళ్ళు కానీ. కొంతమంది అయితే చేత్తో చేస్తారు, చేత్తో చేస్తే అంత షేప్ ఉండదనేసి ఇలాంటివి మార్కెట్లో దొరుకుతాయండి. సింపుల్గా ట్వంటీ రూపీస్, అంతకన్నా ఎక్కువ పడవు. కావాలంటే ఆన్లైన్లో కానీ తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో సింపుల్గా. కొంచెం అది ఖర్చుకోకుండా ఉండకూడదంటే కొంచెం గోధుమ పిండిలో ఒత్తి పెట్టండి. అది పర్పుల్ కలర్ది కజ్జికాయలు చేసేది, గోధుమ పిండి వేయండి దాని మీద. కొంచెం గోధుమ పిండి వేస్తే ఖర్చుకోదనమాట రేకు, దానికి బాగా వస్తాయి బయటికి. ఇప్పుడు కొంచెం మనం ఎంత కావాలంత పౌడర్ వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమే.
ఇలా కొన్ని చేసుకున్న తర్వాత ఒక టెన్ ట్వంటీ చేసుకోండి. ఎక్కువ చేసుకున్నాం అనుకో అవి ఆరకపోతాయి అన్నమాట. అందుకే ఇద్దరుంటే పర్లేదు, మనం ఎన్నైనా చేసుకోవచ్చు. వాళ్ళు చేస్తా అంటే మనం ఆయిల్లో ఫ్రై చేయొచ్చు అనమాట. ఒక్కరే కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకు ఇవి చక్కెరతో కానీ చేయొచ్చండి. చక్కెరతో చేస్తే చాలా స్వీట్గా ఉంటాయి, తినాలనిపించదు. బెల్లం కూడా తినకూడదు, అయినా కొంచెం తగ్గట్టు చేసుకొని తినాలన్నమాట. తినాలి కాబట్టి స్వీటే మానేయాలి. మామూలుగా అయితే స్వీట్ తినకూడదు అంటారు, తప్పదు కదండి బయట దాంట్లో కన్నా. ఇప్పుడైతే అలా చేసి పెట్టుకునేటివన్నీ ఇలా ఆయిల్లోకి వేసి సిమ్లో పెట్టేసి స్టవ్ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపే వన్ మినిట్ టూ మినిట్స్లోనే ఫ్రై చేసి బాగా తీసేయాలి. బయట స్నాక్స్ కన్నా ఇవి చాలా బెటర్ అండి. వీక్లీ వన్ ఐటెం చేసుకుంటే ఒక వారమేమో కజ్జికాయలు, నెక్స్ట్ వారమేమో అప్పలాలు. తినాలి బయట కానీ ఎప్పుడో తినాలి. ఇవైతే చాలా హెల్తీ కదా, అందుకు చేశాను. నేనైతే వీక్లీ ఒకసారి రవ్వ లడ్డు చేస్తాను, కజ్జికాయలు చేస్తాము, ఏదో ఒకటి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయొచ్చు. మనకు తోచినటి మనకు టైం ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇలాంటివి కానీ తినడానికి ట్రై చేస్తారు. ఎప్పుడు బేకరీ ఐటమే కాదు, బయట ఫుడ్డే కాదు. అందుకు మీకు నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా స్టార్ట్ చేశాను. సింపుల్ అన్నమాట ఇలా చేయడం. చూడండి ఎలా ఉన్నాయో. బొంబాయి రవ్వ వేయడం వల్ల సుజీ రవ్వ ఎంత బాగా పొంగుతున్నాయో, క్రిస్పీలాగా ఉంటాయండి తినేటప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బాదము కాజు వేసాం కదా, పిల్లలు వద్దనుకున్నా తినేస్తారు. ఫస్ట్లో ఒకటి తినేసి మళ్ళీ రెండు మూడైనా తినేస్తారు, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఇలా సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా తీసేసుకోండి. కొంచెం వేడి తగ్గాక చల్లబడ్డాక తినండి, చాలా టేస్ట్ వస్తాయి. ఇవి వన్ వీక్ అయినా ఉంటాయి, టెన్ డేస్ అయినా ఉంటాయి, స్టోర్ చేసుకోవచ్చు. Thank you. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.